Welcome to Sattvic lifestyle. ఈరోజు మనం వీడియోలో పిల్లలకు పెద్దలకు అందరికీ ఎంతో ఇష్టమైనటువంటి గులాబ్ జామ్ని ఎలా చేయాలో చూద్దాము. ఇంట్లో ఏ శుభకార్యమైనా, బర్త్డే ఫంక్షన్ అయినా అందరికీ గుర్తు వచ్చే స్వీట్ ఏంటండి, అది gulab jamun. కానీ ఆ gulab jamun చాలామందికి చేసిన తర్వాత లోపల ఉండలుగా రావడం, లేదంటే నానిన వెంటనే అంతా విచ్చుకుపోవడం జరుగుతుంది. అలా రాకుండా ఉండాలంటే కొన్ని చిన్న చిన్న చిట్కాలను పాటించామంటే చాలా బాగా గులాబ్ జామ్ అన్నది కుదురుతుంది. సో అందుకోసం అయితే నేను ఇక్కడ ప్యాకెట్ నుంచి గులాబ్ జామ్ పౌడర్ని నేరుగా కలపకుండా దాన్ని ఫస్ట్ జల్లించాను. అలా జల్లించడం వల్ల లోపల ఏవైనా కొన్ని ఉండలు ఉన్నా అన్నీ కూడా విడిపోయి పౌడర్ అన్నది కూడా అంతా ఒకేలాగా వస్తుంది. ఇక్కడ నేను పాలు, గోరువెచ్చని పాలు తీసుకున్నాను. అందులో కొన్ని వాటర్ అయితే మిక్స్ చేశాను. చూడండి, పిండి అన్నది మరీ గట్టిగా అయితే అస్సలు తడపకూడదు, కొంచెం లూజ్గానే తడుపుకోవాలి. పైన కొంచెం నెయ్యి అన్నది అప్లై చేసామంటే చాలా బాగుంటుంది పిండి అన్నది. దీన్ని అయితే ఒక ఫిఫ్టీన్ మినిట్స్ వరకు పక్కన ఉంచుకుందాము. అంతలోపు మనం పాకం ఎలా ప్రిపేర్ చేయాలో చూద్దాము. పాకం కోసం అయితే నేను ఇక్కడ బ్రౌన్ షుగర్ యూజ్ చేస్తున్నాను. వైట్ షుగర్ని రీప్లేస్ చేసి బ్రౌన్ షుగర్ యూజ్ చేయడం చాలా మంచిది. వీలైనంత వరకు బ్రౌన్ షుగర్నే యూజ్ చేయండి. ఇక్కడైతే నేను ఒకటి పావు షుగర్ తీసుకున్నాను. అందుకు one and half glass water అయితే తీసుకున్నాను. ఈ గులాబ్ జామ్ పౌడర్కి ఈ పాకం పర్ఫెక్ట్గా సరిపోతుంది. ఇప్పుడైతే మనం స్టవ్ మీద ఉంచుకొని పాకం చేసుకుందాము. దీనికోసం అయితే మనం తీగ పాకం కానీ ఉంట పాకం కానీ ఏమీ చేయాల్సిన అవసరం లేదు. జస్ట్ షుగర్ అంతా కరిగిన తర్వాత ఒక ఫైవ్ మినిట్స్, ఇక్కడ చూసారా ఉడుకుతుంది కదా, ఇలా ఉడికినప్పుడు మీరైతే టెస్ట్ చేసి చూడండి, కాస్త బంకగా రావాలి, వాటర్గా అయితే అస్సలు ఉండకూడదు. అలా బంకగా వచ్చిన తర్వాత మాత్రమే స్టవ్ని ఆఫ్ చేయండి. ఇప్పుడైతే ఒక బాండి పెట్టుకొని అందులో నూనె వేసుకొని నేను అందులో ఒక త్రీ స్పూన్స్ వరకు నెయ్యి యాడ్ చేశాను. ఇలా నెయ్యి యాడ్ చేయడం వల్ల ఫ్లేవర్ అనేది చాలా బాగా వస్తుంది జామున్. ఇప్పుడైతే పిండి ప్రెస్ చేసి చూస్తే ఇలా లోపలికి వెళ్ళాలి, ఇంత సాఫ్ట్గా ఉండాలి పిండి అన్నది. ఇదిగోండి, పిండి తీసుకొని కాస్త గట్టిగా ప్రెస్ చేయాలి. అలా ప్రెస్ చేసిన తర్వాత మళ్ళీ లూజ్ చేసుకుంటూ గులాబ్ జామున్ని చేసుకున్నామంటే ఎక్కడా కూడా విచ్చుకుపోకుండా, లైన్స్ అన్నవి వస్తాయి కొంతమందికి, సో అలాంటి లైన్స్ రాకుండా ఇలా వస్తుంది. ఇదిగోండి, మన జామున్స్ అయితే రెడీ అయిపోయాయి. ఇప్పుడు మనం వాటిని ఫ్రై చేసుకుందాము. ఆయిల్ అన్నది హీట్ అయిన తర్వాత మనం సిమ్లో పెట్టేసుకోవాలి. సిమ్లో ఉంచుకొని మాత్రమే గులాబ్ జామున్ని ఫ్రై చేయాలి. అలా ఫ్రై చేస్తేనే లోపల వరకు కుక్ అవుతుంది gulab jamun.
అండ్ కలర్ కూడా కాస్త బ్రౌన్ కలర్ వచ్చే వరకు ఉంచాలండి. అలా అయితేనే పాకంలో నానిన తర్వాత కూడా అది కొంచెం కలర్ చేంజ్ అవుతుంది కదా, కలర్ అన్నది బాగా ఉంటుంది. ఇప్పుడైతే ఒక ప్లేట్ మీద ఉంచుకొని కాస్త చల్లారనిద్దాము. కొంచెం చల్లగా అయిన తర్వాత వాటిని పాకంలో వేసేసుకుందాము. అంతే అండి. చూసారా, ఎంతో సింపుల్గా మనం gulab jamun రెడీ చేసేసుకున్నాం కదా. ఇదిగోండి, బాగా నానిపోయాయి ఇప్పుడైతే. కానీ ఏవి కూడా విచ్చుకోవడం అన్నది జరగలేదు. ఇప్పుడైతే నేను ఒక బౌల్లోకి తీసుకుంటున్నాను గులాబ్ జామున్ని. ఇప్పుడు కృష్ణకి ఆఫరింగ్ చేశాక మీకు లోపల ఎలా ఉంది అన్నది చూపిస్తాను. చూడండి, ఇప్పుడు మీరు చూసినట్టయితే పాకం అన్నది లోపల వరకు కూడా జామున్కి పట్టింది. అంతా కూడా ఈక్వల్గా ఒకే కలర్లో ఒకేలాగా ఉంది. మీరు కూడా తప్పకుండా ట్రై చేసి చూడండి. ఇంకో మంచి వీడియోతో మళ్ళీ కలుద్దాం.